సిరులిచ్చు సౌభాగ్యవరమిచ్చు శ్రీమాత మణిద్వీపవాసినికి జయమంగళం. సిరులిచ్చు సౌభాగ్యవరమిచ్చు శ్రీమాత మణిద్వీపవాసినికి జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. సుందరాంగులకెల్ల సుందరీ నీవమ్మ, అందమంతాయిలను ఆరబోషావమ్మ. సుందరాంగులకెల్ల సుందరీ నీవమ్మ, అందమంతాయిలను ఆరబోషావమ్మ. సిరులిచ్చు సౌభాగ్యవరమిచ్చు శ్రీమాత మణిద్వీపవాసినికి జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
సరిపోతుందా ఈ మాల స్వామికి? ఇప్పుడే ప్రసాదం చేసి తొందర తొందరగా, కాస్త టైం ఉంది మా వారు రెడీ అయ్యే వరకు అనేసి తొందర తొందర చేశాను. చాలా బాగుంది కదా. ఈరోజు గణనాథునికి ఈ మాల వేస్తున్న వస్త్రం మాల.
హలో అండి, welcome back to wow women. ఎట్లున్నారు? అంతా మంచిదేనా? ఇంకా అందరు బాగుండాలని ఆ గణపయ్య గణపయ్యనైతే కోరుకుంటున్నాను. ఇంకా నేను మా వారు కలిసి టెంపుల్కి వెళ్ళాము. గణపతి నవరాత్రుల్లో మేము పాల్గొన్న గణపయ్య వేడుకలన్నీ చూడండి. ఇంకా హైటెక్ సిటీలోని హరిహర క్షేత్రంలో నూట ఎనిమిది రకాల ప్రసాదాలు నివేదన చేశారు. ఎంత హ్యాపీగా అనిపించిందో నిజంగా, ఎంత ఆనందంగా ప్రతి ఒక్కరు ప్రసాదాలు ఇచ్చారు. ఇంకా ఎక్కువనే అయినాయి అనమాట నూట ఎనిమిది రకాల కన్నా ప్రసాదాలు. ఎంత అద్భుతంగా ఉందో చూడండి అక్కడ. ఇంకా మన ఇంటి నుండి ప్రసాదం వెళ్ళాలి అన్న ఒకటి ఉంటుంది కదా సెంటిమెంట్, ప్రతి ఒక్కరు తీసుకొచ్చారు ప్రసాదాలు. నిజంగా కన్నులకి నిజ కన్నుల పండగ అనిపించింది. ఇంకా అందరూ భజన సాంగ్స్, హారతి సాంగ్స్ చాలామంది పాడారు. చాలా బాగా అనిపించింది. చూడండి గణపయ్య నేను చేసిన వస్త్రం చూసారా ఎంత బాగుందో. ఇక్కడ ప్రసాదం ఎక్కువ ఎందుకు చూపెడుతున్నాను, నేను తీసుకెళ్ళింది అనమాట అందుకని. చూడండి ఎన్ని రకాల ప్రసాదాలు నిజంగా. ఇక్కడ చూడండి శంకు చక్రనామం, స్వ స్వస్తిక్.
ఇంకా మన కొరకు భూలోకానికి కైలాసం నుండి వస్తారు కదా గణపయ్య, ఇంత మాత్రం మనం సేవలు చేయకపోతే ఎట్లా కదా. ఇక్కడ అదే రోజు మంచిర్యాలలో ఉన్న విశ్వనాథ ఆలయం దర్శించుకున్నాము. ఇంకా చాలా పురాతన దేవాలయం కదా, చాలా రోజుల నుండి అనుకుంటున్నాము. ఇంకా పక్కనే ఉన్న ఇంకా శ్రీ లక్ష్మీనారాయణ టెంపుల్ కూడా దర్శించుకున్నాం. చాలా రోజుల నుండి అనుకున్నాము, అసలు ఒకసారి కూడా చూడలేదు, ఎంత బాగుందో టెంపుల్ అని అక్కడికి కూడా వెళ్ళాము. ఇంకా కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి. అక్కడ కూడా గణపతి గణపయ్య దర్శనం చేసుకున్నాం కానీ అవి మిస్ అయ్యాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో టెంపుల్, చాలా బాగుంది శ్రీ లక్ష్మీనారాయణ టెంపుల్. ఇంకా అక్కడి నుండి హోటల్ సురభి వారు శ్రీ గణేష్ నవరాత్రుల్లో ఉత్సవాల్లో భాగంగా హనుమాన్ చాలీసా పారాయణము చేశారు. అక్కడికి వెళ్ళాము. చాలామంది పాల్గొన్నారు ఈ హనుమాన్ చాలీసా పారాయణలో. ఇంకా టెంపుల్ హరిహర క్షేత్రం టెంపుల్లో కూడా ఒకరోజు హనుమాన్ చాలీసా పారాయణం జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది.
మంగళం మంగళం మంగళం. ఆంజనేయం ఆంజనేయం అంజనాసుతమారుతిం, ఆంజనేయం ఆంజనేయం అంజనాసుతమారుతిం, అంజలి దేవనుమా ప్రభౌ ప్రణమామి హే అనిలాత్మజం.
ఇంకా గణపయ్య నవరాత్రి ఉత్సవాలు ఇలా జరిగాయండి.
ఆంజనేయం ఆంజనేయం అంజనాసుతమారుతిం, మహావీరం వజ్రదేహం.
మీరు కూడా చూసి ఆనందించండి. ఇంకా.